హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగబోతుందబ్బా అంటే కృష్ణప్రసాద్కి మరియు శారదకి ఇద్దరికి విడాకుల గురించి మాట్లాడడానికి, అంటే విడాకులు కన్ఫర్మ్ అయిపోయిందనమాట. అంటే శారద ఒప్పేసుకునింది, కాకపోతే కేపీ ఇంకా ఒప్పుకోలేదనమాట. అందువల్లే శరత్చంద్ర మరియు అపూర్వ ప్లాన్ వేసి శారదకి కాల్ చేసి ఇంటికి రా అనేసి పిలుస్తారనమాట. అంటే ముందుగానే అపూర్వ వచ్చేసి శరత్చంద్రకి మరీ ఎంగేజ్మెంట్ అయిపోయింది కదండి, నిశ్చితార్థం అయిపోయింది కదా, ఇక శారదకి మరి కేపీకు విడాకులు కన్ఫర్మ్ కావాలండి, అడిగేసేయండి, పిలిచేసేయండి అనేసి అపూర్వ శరత్చంద్రకి చెప్పిందనమాట. అందువల్లే శరత్చంద్ర శారదకి కాల్ చేసి పిలిచాడనమాట. అంటే శారద వచ్చే కన్నా ముందే అపూర్వను మరియు శరత్చంద్ర ఇద్దరు గేట్ దగ్గర వెయిట్ చేస్తున్నారనమాట. అప్పుడే శారద ఎంటర్ అయిందనమాట. గేట్ దగ్గర ఎంటర్ అయిన వెంటనే, ఏంటి శారద వచ్చేసావా, కేపీకు మరియు నీకు విడాకుల గురించి ఏం చేశారు అంటే, చెప్పాను కదండి విడాకులకి నేను ఒప్పుకుంటున్నానని చెప్పాను కదా అంటే, మరి నీ సంగతి అయితే ఓకే, మరి కేపీ సంగతి ఏంటి, కేపీ విడాకులకు ఒప్పుకుంటాడా, ఒప్పిస్తావా అనేసి అనిందనమాట. అంటే శారద వచ్చేసి, నేనెందుకు ఒప్పిస్తానండి, నేనేమన్నాను, నేను విడాకులు ఇస్తానన్నాను కానీ ఆయనకి నేను ఒప్పిస్తాను చేస్తాను అని నేను అనలేదు కదండి అనేసి అన్నారనమాట. అని శారద అనిందనమాట. అని వెంటనే అపూర్వకి కోపం వచ్చేసి, విడాకులు మేమెందుకు ఒప్పియాలి, నువ్వు ఆ బాధ్యత ఒప్పుకున్నావు కాబట్టి కేపీని కూడా నువ్వు విడాకులకి ఒప్పించి నువ్వు సరే అనేసి ఒప్పుకొని ఇద్దరు విడాకుల మీద సంతకం చేయాలి అని అన్నారనమాట, అనిందనమాట అపూర్వ. అప్పుడే ఆ మాటలకి శారద ఏమనిందంటే, లేదండి నేను చెప్పానండి కానీ ఆయన ఒప్పుకోవట్లేదండి, మీరు అడగండి మరియు మీరాకి చెప్పండి, మీరాని ఒప్పించమని చెప్పండి అనేసి శారద అనడంతోన, నువ్వు ఇలా మాట వినవు, నువ్వు ఊరికనే అంటే నిశ్చితార్థం జరిగింది పెళ్ళి అయిపోతుంది అనుకుంటున్నావేమో కానీ మీ ఇద్దరు విడాకులు జరిగేంత వరకు, విడాకులు తీసుకునేంత వరకు వాళ్ళకి మాత్రం గగన్ భూమికి మాత్రం పెళ్ళి జరగదు అనేసి అపూర్వ గట్టిగా వార్నింగ్ ఇచ్చేసిందనమాట. ఆ మాటలకి పాపం శారద చాలా బాధపడుతూ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా సరే అండి అనేసి అనుకొని పాపం ఇంటికి వెళ్ళిపోతుంటే గగన్ ఎదురొచ్చాడనమాట. అంటే నిన్నటి రోజు గగన్ మరియు భూమి రెస్టారెంట్కి వెళ్ళారు కదా, అక్కడి నుంచి రెస్టారెంట్లోన లంచ్ డిన్నర్ ఫినిష్ చేసుకొని వస్తున్నారనమాట. అప్పుడే శారదకి ఆపోజిట్గా ఎదురయ్యారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశం. Please like, share, subscribe my channel. Thank you for watching.